ప్రధానమైనటువంటి రూపకర్తగా కమ్యూనిస్టు పార్టీ కొంత ప్రయత్నం చేసినా ఆఖరుకు కుటుంబ సభ్యులు, అందులో ఇప్పుడే తిరుమల మాట్లాడింది, ఆమె ఇంత బాగా మాట్లాడదని అనుకోలే. ఆమె మాట్లాడిందంటే వాళ్ళ కొడుకు సుభాష్ చంద్రబోస్ కూడా ఆయన పేరుకు తగ్గట్టుగా ఆయన మాట్లాడింది. ఇక అన్నిటికంటే కార్యనిర్వాహకుడుగా రామడుగు సంపత్. నిజంగా రామడుగు సంపత్తు భుజస్కంధాలపైన వేసుకొని, తిరుమల మద్దతు ఎంతున్నా నిర్వాహకుడిగా పనిచేసింది సంపత్. 20 రోజుల్లోనే ఒక మంచి స్మారక స్తూపాన్ని నిర్మించడం అనేది ఇది నిజంగా వారి కుటుంబ సభ్యులకు, అందులో తిరుమల సంపత్ కుమార్, రామడుగు సంపత్ కుమార్, ఇంకా వాళ్ళకి తోడ్పడ్డటువంటి శాఖ కార్యదర్శి బోయిన్ పటేలు, అంజస్వామి, సీతారెడ్డి, లేకుంటే ఇంకా ఇతర వాళ్ళు ఎంత తోడ్పడ్డా ప్రధాన బాధ్యత అనేది చేసినటువంటి మీ అందరికీ కూడా ఇది ఈ నిర్మాణ స్తూప నిర్మాణంలో పాత్రదారులుగా, సూత్రాలుగా ఎప్పటికీ గుర్తుంచుకునేటువంటి సందర్భం ఉంటుందని చెప్పి మీ అందరికీ అభినందనలు తెలియపరుస్తూ, ప్రధానంగా ఇవాళ పుట్టినవాడు గిట్టక తప్పదు, ఎంత పెద్దవాడైనా చనిపోతాడు. చూస్తున్నాం మనం ఈ సృష్టి అంటే ప్రకృతి, ఈ ప్రకృతిలో సృష్టిలో అనేక జీవరాశులు ఉంటాయి, కోట్లాది పాలకోటి కోట్లాది జీవులు ఉంటాయి. కానీ అన్నిటికంటే శ్రేష్టమైన వాడు మానవుడు. మనిషి అనేవాడు పుట్టగానే అందరు కూడా ఆశాజీవులే. ఇప్పుడు మనకి ఇక్కడ ఆకలి అయితేనే ఉంటా ఇప్పటికిప్పటికే తింటాం, మళ్ళీ పోతాం, మళ్ళీ ఇవన్నీ కంటిన్యూ ప్రాసెస్, అంటే నిరంతర ప్రక్రియ. అందుకని ఇవాళ మనం ఒకసారి గమనిస్తే మనం బతుకున్నప్పుడు ఏం చేసినాం అనేది ప్రధానమైన ప్రశ్న. బతుకున్నప్పుడు మనం చేసిన మంచికి తర్వాత గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. కొంతమందికి అప్పుడే వస్తుంది, కొంతమందికి చనిపోయిన తర్వాత కూడా వస్తుంది. బతుకున్నప్పుడు వస్తుంది, చనిపోయిన తర్వాత కూడా వస్తుంది. అయితే రేకొండ గ్రామానికి మాత్రం ఒక సుదీర్ఘ చరిత్ర ఉంది. రేకొండ గ్రామంలో ఆనాడు ఇక్కడ దొరలు సరే పెద్దగా దౌర్జన్యాలు చేసినారని చెప్పను, కానీ అయినా దౌర్జన్యాలు తక్కువ ఏం లేవు. అందులో రజకుల పైన ఎట్టి చాకరీ, బానిసత్వం, మంగళోళ్ళు, సాకలోళ్ళు అనేది ఆ కులములో అప్పుడు కులాలు అట్లా ఉండేటి, ఎస్సీలు లేదా సాలోళ్ళు, ఇవన్నీ రకరకాలుగా ఇబ్బందులు, తెలుగోళ్ళు అందరితో ఎట్టి చేయించుకునేవాళ్ళు. అలాంటి రోజులు కూడా నేను ఇక్కడ 8వ తరగతి చదువుతున్నప్పుడు చూశాను. ఆ తర్వాత వంగి వంగి దండాలు పెట్టుకుంటూ పోయేటువంటి రజకుడు దుడ్డెల రామయ్య, ఏమంటారు ఆయనను? బొడ్డు రామయ్య అంటారా? బొడ్డు రామయ్య అంటారు. ఇప్పుడు వంగి వంగి దండాలు పెట్టుకుంటూ పోతున్నాడు, వంగి వంగి దండాలు, చెప్పులు చేతులు పట్టుకుంటూ దండి పోతున్నాడు పెద్దోడి దగ్గర. ఏమయ్యా రామయ్య అంటే, అయ్యా నీ బాంచను. అరే ఏంటి నన్ను బాంచను అంటేనే లేదు బాంచను మళ్ళా అంటే ఆ నోటికి అట్లా అలవాటు అయిపోయింది. అయ్యా బాంచను అనేటువంటిది అది ఒక మరి ఏదంటే ఒక అలవాటుగా మారిపోయింది. నోరు తెరిస్తే అయ్యా నీ బాంచను అంటే అలాంటి రోజులు. మరి దుడ్డెల వెంకటయ్య అయింది ఆయన. సరే వాళ్ళ తల్లి గోపాలపురం ఇక్కడికి వచ్చి ఇక్కడ మల్లయ్య వాళ్ళ ఆయన భర్త పేరు అది. ఆమె వచ్చి తర్వాత ఇక్కడ ఆమె కూడా పెద్ద సంతానమే, కొడుకులు ఐదుగురు కాబట్టి ఆ రకంగా పెద్ద సంతానమే. ఆమె మాటకారే, నేను కూడా చిన్నప్పుడు చూశాను. ఇక ఈయనే అందరు కుటుంబ సభ్యులు అందరూ కూడా నాకు ఆత్మీయులే. అసలు నిజంగా చెప్పాలంటే రజకులందరూ కూడా ఒక మాట చెప్పాలంటే నాకు ఆత్మీయులే, ప్రేమ కలిగిన వాళ్ళే, నన్ను లైక్ చేసేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు నన్ను. అయితే అందుకని ఇక్కడ నేను ఫస్ట్లో నేను ఇక్కడ ఈ ఊర్లో పుట్టి ఇక్కడ చదువుకొని 8వ తరగతి చదువుకొని 9 తరగతికి 5 కిలోమీటర్లు ఇట్లా పర్లపల్లికి నడిచిపోయింది. ఇదే తోవ పోయి 5 కిలోమీటర్లు నడిచిపోయి వచ్చేది. ఆ తర్వాత ఇక్కడ నేను ఏదైతుందో 72లో టీచర్గా పనిచేసి 73లో ఇక్కడ సొసైటీ పెట్టిన తర్వాత రేకొండ హాలికండ్ పెట్టిన తర్వాత 75లో పార్టీ పునర్నిర్మాణం చేసిన సిపిఐ పార్టీ. అప్పటి వరకు సిపిఐ పార్టీ ఇక్కడ అనివార్యంగా కొన్ని చీరికలు వచ్చి, లేకపోతే అప్పుడు పెట్టిన తర్వాత అప్పుడు పెట్టేటప్పుడు ఎవరు అంటే నాకు ఫస్ట్ సహకరించిన వాళ్ళల్లో మరి అప్పుడు నీల మొగిలయ్య గారు ఉండ్రి, దుడ్డల వెంకటయ్య గారు, ఇక్కడ కొత్త వెంకట మల్లయ్య, సిద్ధి మల్లయ్య, ఇంకా కొంతమంది మా ఎస్సీలలో కొంత ఓదెలు, దేవుని ఓదెలు వీళ్ళంతా ఉండ్రి. కాబట్టి ఆ రకంగా మొత్తం మీద రేకొండ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీని మొదలు నేను నా నాయకత్వంలో నిర్మాణం చేసినప్పుడు ఉన్నటువంటి వారు ఎవరంటే దుడ్డల వెంకటయ్య గారు ప్రధానంగా. అప్పటి నుంచి ఇప్పటిదాకా కుసగంటూ కూడా ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాడనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అనివార్యంగా అవిశ్వాసం పెట్టి ఇక్కడ సర్పంచ్ తీసేసి 81లో నేను సర్పంచ్ అయిన తర్వాత రణరంగం స్టార్ట్ అయింది. అది ఎటువంటి రణరంగం అంటే ఎవరి మీదకి పోయింది, ఎవరి మీదకి పోయిందంటే ఫస్ట్ నేను సర్పంచ్ గెలిచిన కానీ బాధలు పడ్డది ఎవరంటే ఫస్ట్ రజకులు. మొత్తం సాగరులు బంద్. ఎవరు పెట్టింది వాళ్ళ రెడ్లే. మీరేమనుకుంటే నేను రెడ్డినే కదా, సార్ రెడ్డే కదా అనుకున్నారు మీరు. కానీ ఇక్కడ బంద్ చేసింది ఎవరంటే రెడ్లు. ఆ తర్వాత గొల్లోళ్ళు నెంబర్ 2, వాళ్ళ గొర్రెలు పోనీయరు. అలాంటి దుస్థితి ఈ ఊర్లో ఉండే. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. అయితే ఆ రకంగా ఈ రేకొండ గ్రామంలో ఇప్పుడు ఈ సిద్ధి మల్లయ్య అని అక్కడ వెనుక కూర్చున్నాడు ఆయన. ఆయన కంటి బొక్క ఇరిగింది ఇక్కడ ఇదే ప్లేస్లో దగ్గర. అంటే గొర్రెలు పోతే వాళ్ళు గుంగలు గుంజుకొచ్చుకున్నారు. అరే ఎందుకు గుంజుకొచ్చారని వీళ్ళు అడ్డం వస్తే కొట్లాట అయింది. అట్లా అనేక 50 రోజులు స్పెషల్ పోలీస్ క్యాంప్ ఉంది. ఏది ఉన్నప్పటికీ కూడా అప్పటి నుంచి వెళ్ళి ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. రేకొండలో ఇవాళ కొంతమంది యువకులు తెలియదు, ఏందా చాడ వెంకరెడ్డినా, ఏందా ఆయన లీడరా అది ఇది అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి లీడర్ కాదు నేను. అప్పటిగా ఎప్పుడు కూడా నాకు గర్వం లేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా ప్రజల పక్షపాతిగా, అందులో అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు లేదా బీసీలు అందరి అన్ని వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి పరిస్థితి మొదటి నుంచి ఉన్నది, అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఎప్పుడు ఉంటుంది. అయితే దుడ్డెల వెంకటయ్య గారికి విషయం సంబంధం వస్తే ఇక్కడ చాలామంది లీడర్ల మీద అటాక్ జరిగింది. కానీ దుడ్డెల వెంకటయ్య మీద అటాక్ ఎందుకు జరగలేదంటే ఆయన మాట ఘనంగా ఉండేది. ఒక మాట మాట్లాడంటే ఎదురు ప్రశ్నించేవానికి ఒక్క దెబ్బకే నోరు మూతపడి, అంటే వానికి అసలు ఎదురు మాట్లాడేటువంటి అవకాశం లేకుండా అట్లా ఆ రకంగా మాట నిర్గళంగా, కఠినంగా, గట్టిగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాడు. మొదటి నుంచి కూడా ఆయన మరి కమ్యూనిస్టు పార్టీలో ఉన్నాడు. ఆయన ఎన్నడూ కూడా ఒక వార్డు సభ్యుడు ఉంటానులే, నేను ఎంపీటీసీ ఉండాలే, సర్పంచ్, ఏ పదవి కోరలే. కానీ ఆయన మాత్రం ఊర్లో పెద్ద మనిషిగా చలమైనటువంటి వాళ్ళలో చూస్తే నంబర్ 1 దుడ్డెల వెంకటయ్య గారని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. చలమైన ఆయన అందరూ మాట్లాడినట్టుగా దుడ్డెల వెంకటయ్య కాదు, గడ్డ వెంకటయ్య. అంటే ఆయన ఆ రకంగా ఆయనకు ఒక చిరస్థాయిగా ఇదే అనుకోండి, ఏదైనా అనుకోండి, గడ్డ వెంకటయ్య గడ్డ వెంకటయ్య అనేటువంటిది పరిస్థితి ఉండేది. ఆ రకంగా అయితే ఆయన పంచాయతీలలో నిక్కచ్చిగా మాట్లాడాడు. కొంతమంది కంట అవుతాడు, కొంతమంది రకరకాలు ఉంటారు. ఏదున్నప్పటికీ కూడా ఎవరు ఎన్ని మాట్లాడినా మళ్ళీ నేను కొంచెం సమన్వయకర్తగా అందరినీ సహకరించేటివాడు. అయితే నేను గర్వపడేది ఏంటంటే ఆయన చనిపోయే వరకు కూడా మరి ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు పెరిగిండు, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డా ఎర్ర జెండాను విడవకుండా ఎర్ర జెండా పార్టీనే ఉంటూ ఆఖరికి కూడా ఎర్ర జెండా, అది నేను కూడా ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నాను స్వయంగా ఆయన అంతిమయాత్రలో కూడా నేను పాల్గొని మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా కొసదాకా హార్ట్ సర్జరీ అయినా ఉండి ఆయన అంత్యక్రియలో పాల్గొన్నామంటే ఆయన చేసినటువంటి త్యాగానికి, నిబద్ధతకి అదొక ప్రతీక అని చెప్పి చెప్పదలుచుకున్నాను. అనుకోకుండా ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కూడా వచ్చి ఆయన కూడా ఇక్కడ లాస్ట్కు నివాళులర్పించాడు. అంతే, ఒక మనిషికి, ఒక వ్యక్తికి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ఘటనలు అట్లా ఉంటాయి. మరి నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ తెలియదు, కానీ ఇక్కడ ఉన్నాను ఆ సందర్భంలో కలిసి. అంటే నేను ఒక చిన్నప్పటి నుంచి నాతో పాటు రెక్కల్లో బొక్కల్లో ఆయనతో కలిసి ఉన్నాం కాబట్టి చెప్పారు కదా, పాదయాత్ర లక్ష్మి చెప్పింది కదా, అనేక చోట్ల ఎప్పుడు జరిగినా నేను వస్తారే, నువ్వు చేత కదా ఎందుకు వస్తావు, లేదు నేను వస్తాను ఖచ్చితంగా మమ్మల్ని గద్దరిచ్చి వచ్చేవాడు అనమాట. ఆ రకమైన పరిస్థితిలో జరిగింది. అయితే అందుకని ఇవాళ ఉన్నటువంటి ఆయన మరి రజక సంఘానికి కూడా ఆదర్శ సొసైటీ, ఆదర్శ సహకార సంఘం పెట్టి అప్పుడు సోడా, పట్టుబట్టలు, ఇక్కడ దోబిఘాటు ఎన్నెన్నో పనులు చేశాం. సరే అన్ని వృత్తులకు చేశాం, దాన్ని కూడా అట్లా చేయాల్సి వచ్చింది. చాలా దోబిఘాటుకి అవసరం లేకపోవచ్చు, చిల్లర నీళ్లు ఉన్నాయి కాబట్టి. అప్పుడు నీళ్లు లేవు కాబట్టి, కరువు ఉంది కాబట్టి వరదకాలం వచ్చింది. ఇది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నిటికీ శంకుస్థాపన చేస్తే ఇప్పుడు ఇది ఏదైతే కరువు ఏరియా, చుక్క బొట్టు దొరికేది కాదు. అసలు ఈ ఊరికి పిల్లల్ని ఇచ్చేటోడు కూడా ఎవడు. అంటే గుట్ట పక్క పడి ఉన్నది, ఇక్కడ పిల్లనిస్తే మంచి తాగడానికి దొరికినట్టు. కాబట్టి అలాంటి పరిస్థితిలో ఇప్పుడు ఇక్కడ మొత్తం కోనసీమ లెక్క అయిపోయింది, నీళ్ళు ఫుల్ ఉంటాయి ఎప్పటికప్పటికి. అందుకని ఆ రకమైన పరిస్థితిలో వరదకాల కొరకు పోరాటం, మరి భూముల హక్కుల కొరకు మన ప్రభుత్వ భూములు పట్టాలు చేయాలనే పోరాటం, ఇంకా అనేక మరి సంక్షేమ పథకాల పోరాటం, అనేక పద్ధతుల్లో పోరాటాలు త్యాగాలు చేసి ఇక్కడ సాధించుకున్నాం. అందుకని ఈ రేకొండ గ్రామం అనేది చిరస్థాయిగా, అంటే కమ్యూనిస్టు పార్టీ సరే ఇవాళ ఆటుపోట్లు ఎదుర్కొంటున్నది, యువత వచ్చింది, మార్పులు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, చాలా సంతోషం. కొంతమంది యువక సంఘాలు పెట్టుకొని కూడా పనిచేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా నేను చెప్పేది ఏంటంటే కమ్యూనిస్టు పార్టీ అనేది రేకొండ గ్రామానికి ఒక పుట్టినిల్లుగా పెట్టినిల్లుగా కొనసాగుతూ వచ్చింది, ఇది వాస్తవం. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాలా, దుడ్డెల వెంకటయ్య ఎవరు, ఎందుకు మేము అందరం వచ్చినాం ఇక్కడికి, ఏం పనికి రావాలి? కాదు, ఇక్కడ కులము అది ఇది కాదు, ఇక్కడ మానవత్వం, ఒక మనిషిని ఇంకో మనిషిని ప్రేమించడం, ఆరాధించడం జరగాలి. ఇలా చూస్తున్నాం మనం, ఇలా ఈ పార్టీ ఉంటే రేపు ఇంకో పార్టీ మారుతారు, ఎక్కడ అవకాశం వస్తే ఆ అవకాశం వస్తుంది. ఇలా చాలామంది అంటున్నారు, సార్ మీరు పార్టీ మారైతే మంత్రి అయిపోతారు అంటారు ఒకరు. నాకు మంత్రి కాదు నాయన, ఇప్పుడు మంత్రి అయితే కొంట పోతాం, కోట్ల శ్రీమంత్రి తీసుకుపోతాడు, చనిపోయిన దుడ్ల వెంకటయ్య తీసుకుపోయాడా? తీసుకుపోడు. ఉన్నప్పుడు మనం ఎంత మంచి చేసినాం, ఎవరికి పని చేసినాం, ఎవరికి సాయం చేసినాం అనేది అదే మానవత్వ విలువలను చాటేది. ఇప్పుడు ఐలమ్మ ఉంది, ఆమె చిట్యాల ఐలమ్మ, ఆమె నిజంగానే విశ్వ రామచంద్రరెడ్డి అక్కడ 40 గ్రామాల్లో దాదాపు 20 గ్రామాలు 40,000 ఎకరాల శ్రీమంతుడు. ఆయన ప్రాంతంలో అడుగడుగున మరి ఎట్టి చాకరీ బానిసత్వం మగ్గేది. ఇప్పుడు ఈమె ఐలమ్మది ఏంది, ఈమె సొంత పొలం కాదు, పాలుకు తీసుకొని వాళ్ళు కష్టపడి నాటేసుకొని పొలం పండిస్తే పంట పండాక ఆ పంట చేతికి తీసుకొచ్చే సమయంకి గుండాలు పంపించి ఆ పంటకు ఎత్తుకపోవడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు కట్కూరు రామచంద్రారెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఓ 100 200 మంది తీసుకొచ్చి ఆ గుండాలను ఎదిరించి ఆ ధాన్యాన్ని తీసుకుపోయి ఐలమ్మ ఇంట్లో పోసినారు. ఇంట్లో పోసేస్తారు, పోసేచ్చినాక కాపలా ఉన్నా ఎప్పుడో సంగ దొర గుండాలు అంతా ఎదిరించి అనేక ఇబ్బందులు పెట్టినారు. నిజంగా ఐలమ్మ గారి కుటుంబం అనేక మరి ఏది ఒత్తిళ్లకు లొంగలేదు, ఒత్తిడి తెచ్చిన ఎన్ని భయభ్రాంతాలు చేసినా లొంగలేదు, తల వంచలేదు, తల దించలేదు, గట్టిగా నిలబడ్డారు. అందుకనే ఐలమ్మ అంటే వీరనారి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, వీరనారి ఐలమ్మ అని చెప్పాలి. కానీ అట్లా కాకుండా ఇట్లా కొంతమంది చేస్తూ ఉన్నారు. ఏదైనా మరి తొలి అమరవీరుడు నిజంగానే 1946 జూలై 4 కడివెండిలో దొడ్డి కొమురయ్య. ఇది ఒక చరిత్ర. కమ్యూనిస్ట్ పార్టీ అనేది మరి ఇది కడుపు మంటల పోరాటం, అర్ధనాదాల పోరాటం, ఆకలి మంటల పోరాటం, ప్రజల మరి బతుకు పోరాటం ఇది. అందుకని మార్క్స్ రాసినట్టుగా, మార్క్సిజం లెనినిజం సిద్ధాంతంలో పొందుపరిచినట్టుగా మానవాళి కళ్యాణం కావాలి. అందరికీ ఇప్పుడు సంపద ఉన్నది, చాలా ఉంది, మన సహజ వనరులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని లోటస్లు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, అందులో ఏమున్నది? అందరికీ కూడు గుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యం కల్పించాలని ఉంది, కల్పిస్తలేరు. పోరాటం ఎటువైపు, ఎవరి మీద పోరాటం? రాజ్యాంగం అమలు చేసే వాళ్ళు సరిగ్గా చేయమని పోరాటం.
నిలదీసే పోరాటం. ఇప్పుడు నేను ఇక్కడ సర్పంచ్గా ఉన్నాను. ఈ ఊరు ఎట్లా తీర్చిదిద్దినాం? చిగురుమామిడి మండలం ఉన్నాం. ఈ చిగురుమామిడి మండలం ఇంకో మండలం తిరిగి చూడండి మీరు. నేను చెప్పడం కాదు, నేనేం గొప్పలు చెప్పుకుంటలేను, అవసరం కూడా లేదు నాకు. కానీ చూస్తే ఎక్కడ ఏం జరిగింది, ఎవరు ఏం చేసినారనేది చరిత్ర ఉంటుంది. అందుకని ఇవాళ కూడా చెప్పేది అంటే మంచిని ప్రేమించాలి, మానవత్వాలు పెంచాలి, మరి ఏదైతే దుర్మార్గాన్ని ఎండగట్టాలి, ఇలాంటి పద్ధతిలో పోవాలి. అందుకనే ఇప్పుడు మనం ఏంటంటే మనం ఇవాళ దుడ్డెల వెంకటయ్య గారి దగ్గర ఇక్కడ అంతా సమావేశం అయినామంటే ఆయన ఒక పార్టీ ఎప్పుడైతే చేరిండో అదే పార్టీలో శాశ్వతంగా కొనసాగించిండు, నిలబడ్డాడు. తర్వాత రజక సంఘ హక్కుల కొరకు కూడా పోరాడిండు, జిల్లా నాయకుడిగా ఎదిగినాడు, రాష్ట్రం వరకు కూడా ఆయనను మేము ఎదిగించడానికి ప్రయత్నం చేశాం. ఆ రకంగా రజక జన అంటే రజకుల హక్కుల కొరకు పోరాడినటువంటి వ్యక్తి ఆయన, బడుగు బలహీన వర్గాలకు కూడా హక్కుల కొరకు కూడా పోరాడే వ్యక్తి ఆయన. ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి కృషి, ఆయన అప్పుడప్పుడు నిలదీసిన తీరు అవన్నీ కూడా మనం కళ్ళల్లో చూడొచ్చు. పాదయాత్రలు, పాదయాత్రలు అన్నీ చేసినాం. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరంగా మరి ఆయన మన నుంచి దూరం కావడం అనేది బాధాకరమే, తప్పదు. ఏజ్ వయసు మీదకి వచ్చినాక తప్పదు. కానీ ఆయన ఇవాళ సూపం నిర్మాణంలో మాత్రం వారి కుటుంబ ప్రధానంగా పాత్ర, కమ్యూనిస్ట్ పార్టీ తోడ్పాటిచ్చింది తప్ప ప్రధానంగా సూపం నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి కుటుంబ సభ్యులకు, తర్వాత పార్టీ ఇక్కడ పార్టీ నాయకత్వానికి, ప్రధానంగా వేదిక పోయినటువంటి ఆత్మీయులు, ప్రేమలందరూ కూడా మనమంతా కూడా భవిష్యత్తులోనైనా కూడా ఈ మానవ సమాజ ప్రక్రియలో మార్పు తీసుకోవాలి, గుణాత్మకమైన మార్పు, పరిమాణాత్మక మార్పు, మంచిని ప్రేమించడానికి మనం అందరం కూడా ముందుకు పోవాలా. అప్పుడే మరి ఆయన ఆశించిన బాట ఏంది, ఆయన లక్ష్యం ఏంది? దోపిడి రహిత సమాజం కావాలి, వర్గ రహిత సమాజం కావాలి, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద పెత్తనం చేయని వ్యవస్థ కావాలి కోరుకున్నాడు దుడ్డెల వెంకటయ్య. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా జీవితాంతం కొనసాగాడు. అందుకని ఆయన ఆశయాలు నెరవేర్చాలంటే, ఆయన ఆశయాలు పూర్తి కావాలంటే మన అంకిత భావంతో, మరి సేవాభావంతో, మానవత్వం విలువలతో మనం ముందుకు సాగాల. ఆయనకు అదే నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ దుడ్డెల వెంకటయ్య గారి ఆశయాలను మనం ముందుకు పురికి పుచ్చుకొని ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన నాయకత్వానికి మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.